ఏంట్రా మనుషులందరూ కింద నడుస్తుంటే ఆ అమ్మాయి ఇళ్లపై నడుస్తుంది కోతిలా గట్టిగా పళ్ళు రాలిపోతాయి అంత ముదురా మామూలు ముదురు కాదురా మహాముదురు పైగా మా గ్రామ పెద్దగారు అమ్మాయి ఈ ఊళ్ళో పట్టణం వెళ్ళి చదువుకొచ్చిన ఏకైక ఆడపిల్ల పెగులు నా పెగులు ఏంట్రా కవం ఇప్పటిదాకా జేమ్స్ బాండ్ సినిమా చూసినట్టు అందంగా నోరు తెచ్చుకొని చూసావు పెంకు దెబ్బ తగిలితే ఆ మాత్రం తట్టుకోలేవా అదే నేను ఎక్కడ చూశాను నేను అసలు పైకే చూడలేదు నేను అసలు పైకే చూడలేదమ్మా నువ్వేం చూసావో నాకు తెలుసు పిచ్చి చూపులు చూస్తే ఆ పెంకు కాదు నీ పెంకు పగులు ఇదిగో నీ మొగుడి కళ్ళకు గుర్రపు కళ్ళాలు కట్టి బయటికి పంపు లేకపోతే ఎవరైనా వీడి కళ్ళు పీకేస్తారు మైండ్ జో అది ఆ పిల్ల పెళ్లి వయసు వచ్చినా కూడా పెద్ద మంచి కాలేదు అయినా నీ వయసు ఆ పిల్ల కావాల్సి వచ్చింది బాబు వాడెవడో పొరుగు రోడ్ అంట పొరుగు రోడ్ చేతిలో దెబ్బలు తిట్టడానికి సిగ్గుగా లేదట ఈ ఊరు పెద్దగా ఈ రాకవై చరిత్రలో ఇలాంటి అవమానం ఎప్పుడు జరగలేదు మళ్ళీ మీ ముఖాలు చూపించవచ్చు నాన్నా నువ్వు కన్నా ఈ కూతురు ఉండగా మీకెలాంటి అవమానం జరగదు ఆగవే రౌడీలు కొట్టిపడేసిన అతన్ని నువ్వేం చేయగలివే పెద్ద మగరాయిలా బయలుదేరుతున్నావు అమ్మా నీకు చాలా సార్లు చెప్పాను ఈ ఊరికి ఒకే ఒక పెద్ద నాన్న ఆయనకి కొడుకునైనా కూతురునైనా నేనే ఎక్కడ హీరో ఏంట లుక్ మా ఊరొచ్చి మా వాళ్ళను కొట్టి మా అనుమతి లేకుండా పాక వేస్తున్నావంటే ఎంత పొగర్రా నీకు చెప్పు సమాధానం చెప్పు చెప్తావా లేదా ఈ చిలక కావాలా కావాలి అయితే బయటికి రా అది సరే కాని నీ పేరేంటి తులసి అలాగా ఆయన నీకేం మా నాన్న నాన్న మరి మీ అమ్మేది నేతు ఎక్కడికి వెళ్ళింది దేవుడి దగ్గరికి వెళ్ళింది ఎవరు చెప్పారు నాన్న చెప్పారు మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా ఎందుకు రారు వస్తారు అసలు నన్ను పంపింది మీ అమ్మే మా అమ్మ అవును పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది నన్ను అమ్మ అనమని నీకు చెప్పమంది నిజమా నిజం అలాగైతే నాన్నతో చెప్పుస్తాను నాన్న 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 చెప్పొస్తాను దగ్గర నుండి ఇంకొమ్మను పంపించింది రాజు రాస్తాను మీ అమ్మను చంపిన వాడు వీళ్ళలో ఉన్నాడే ముచ్చుడమ్మా తులసి వీళ్ళల్లో ఉన్నాడే చూడు ఐగర్ ఐగర్ రాంబాబు గారు ఈ ఊర్లో తిరుగుతున్నాడు నువ్వు బాగా చూసావా బాగా చూసానయ్యా అనుమానమే లేదు కూతురు ఎత్తుకుని ఊరంతా తిరుగుతున్నాడు ప్రతి వాళ్ళని చూపించి ఏదేదో అడుగుతున్నాడు ఏమడుగుతాడు మీ అమ్మని చంపింది ఎవరు అని అడుగుతాడు ప్రతి వాడిని చూపించి వీడేనా అని అడుగుతాడు వాడి పెళ్లాన్ని చంపుతున్నప్పుడు చూసిన ఒకే ఒక సాక్షి వాడి కూతురు ఆ రోజే దాని గొంతు పిచ్చికేసి చిన్న పాముని పెద్ద కర్రతో కొట్టినట్టుండేది చూసి దాన్ని ఆ రాంబాబు నువ్వు చెప్పేది నిజమా మన ఊరు వచ్చి మన వాళ్ళందరినీ కొట్టి ఊరు బయట గుడి చేసుకున్నది వాడ అవునయ్యా నా కళ్ళారా చూసేన వాడు మళ్ళీ మన ఊళ్ళో ఎందుకు వచ్చినట్టు చూడండి ఊళ్ళో వాళ్ళందరికీ నా మాటగా చెప్పండి వాడికి ఊళ్ళో తినడానికి తిండి తాగడానికి నీళ్లే కాదు పీల్చడానికి గాలి కూడా దొరకకూడదు నాకు పది ఇడ్లీ పార్సల్ మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకు ఏమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు నన్ను క్షమించండి అయ్యా రెండు కిలోలు బియ్యమే ఉంది మీకు ఏమైనా సరుకులు ఏమైనా తెలిస్తే ఆ రాఘవ గారు మరుక్షణమైనా కొట్టు లేపేస్తారయ్యా పాట పాడితే మనసు చల్లబడుతుంది కానీ కడుపు చల్లబడుతుందా ఏంటది అన్నం ఎవరు తమన్నారు అడిగితేనే కానీ అమ్మైనా పెట్టదంటారు నేను అమ్మను కాదుగా అందుకే తెచ్చాను ఈ లోకమంతా వెలివేసినా నేను నీకు తోడుగా ఉంటాను అంటే నేనెంతో పొగరుగా ఊళ్ళో తిరిగాను మగాళ్ళని కూడా చూడకుండా అందరినీ కొట్టాను కాని నీ దగ్గర ఓడిపోయాను నీ చేయి తగలగానే రాయిని మనిషిని అయ్యాను నేను ఆడపిల్లనని గుర్తు చేసింది నువ్వు అందుకే నువ్వంటే నాకు ఏదో తెలియని అభిమానం రమ్మా వဲ ఊరంతా కలిసి వెలివే రాంబాబు అతని బాబు ఆ తన ఇంటికి వెళ్ొస్తున్నా నీకు బుద్ధి ఉన్నా వాడిని వెలివేయమంది నేను తెలుసు ఒక మనిషిని చంపొచ్చు కానీ ఆఖరితో మాత్రం చంపకూడదు బాయ్ ఊరందరికీ లేనపి మనం నీకెందుకే అతనంటే నాకు ఇష్టం ఏ గుసో ఆగండి ఎందుకు ఆవేశం నువ్వు తపకో నేను నడికాడో మీరేమైనా చేసుకోండి నా మనసులో మాట చెప్పాను చెప్తావే ఎంతో చెప్పవు అసలు వాడే కూడా ఉంటావు నీకు తెలుసా నీ అక్కను చౌక కారుడు ఎవరో కాదు నేను మీ అక్కడిని చెప్పాలా ఎవడ మాడు చెప్పాను మా నాన్న ఎవరు మీ నాన్న రాఘవయ్య అగదయ్యా అగవే కుదురు నీ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రానిచ్చేవాడిని కదా నీ ముఖం కూడా చూసేవాడి కదా వెళ్లకు నుంచి ఏ మా నాన్న నీ కన్నా అవును డబ్బుందన్న మదంతో అంతస్తులో నాయన అహంతో నీ అక్క మనసుని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న గుండెల్లో దాచుకోవాల్సిన కూతుర్ని నడిలోటి మీదకి విశ్లేశాడు నేను నమ్మను నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఈ ఊరెందుకు ఎవరి మీద పగ తీర్చుకోవాలని వచ్చావు నా మీద మా నాన్న మీద లేకపోతే మా కుటుంబం మీద నేను మానవత్వం ఉన్న మనిషిని పుట్టినప్పటి నుంచి చివకు కూడా చేయాలనుకోలేదు పచ్చని పొలాల మధ్య పల్లెటూరు అమాయకత్వంతో కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది